అట్లాగే కంకిపాడు మాజీ ఎంపీపీ దేవినేని రాజా గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. గొడవరు గ్రామ అధ్యక్షులు మాధు వెంకటేశ్వర గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే తాడిగడప మున్సిపాలిటీ అధ్యక్షులు అనుమోలు ప్రభాకరరావు గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. తెలుగు తెలుగు యువత నాయకులు కోనేరు రాజేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు కోనేరు భానుప్రసాద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే యలమంచిలి సాంబశివరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే యార్లగడ్డ బోస్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రండి బోస్ గారు. యలమంచిలి జనార్దన్ రావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. చెప్పాను బాగానే. రాజేష్ పైకి రా.
మరి యువ నాయకులు, కంకిపాడు మండల తెలుగు యువత అధ్యక్షుడు మరి మా కోనేరు రాజేష్ అన్ని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. వర్ధిల్లాలి కోనేరు రాజేష్ నాయకత్వం, వర్ధిల్లాలి కోనేరు రాజేష్ నాయకత్వం, వర్ధిల్లాలి కోనేరు రాజేష్ నాయకత్వం, వర్ధిల్లాలి కోనేరు రాజేష్ బాబు గారి నాయకత్వం.
నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు ప్రభాకర్ గారు రండి. నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సాంబశివరావు గారు రండి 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 రండి. కంకిపాడు మండల బీసీసీఎల్ అధ్యక్షులు మాధు నాగరాజు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రండి నాగ నాగరాజు రా రా. ఇప్పుడు సార్ మాట్లాడారు, సార్ మాట్లాడతారు. ఇప్పుడు ప్రకాష్ అవి పేర్లు చెప్పు, పైకి రా. ఇప్పుడు మన గొడవర గ్రామం నుంచి తెలుగుదేశం పార్టీ చేరుతున్నటువంటి వారి పేర్లు చదువుతున్నాం. ఒక్కొక్కరు పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఫస్ట్ వెన్న ప్రకాష్, ప్రత్తిపాటి రాంకోటయ్య గారు, ఆకునూరి కోటేశ్వరరావు గారు, ఆకునూరి భాగ్యరావు గారు, వరికూటి చిన్నప్ప కైలే నాగేశ్వరరావు గారు, వైపు వరికూటి చిన్నప్ప గారు, ముక్కు భవానీ గారు, చొక్కా శివరామకృష్ణ గారు, గద్దె మల్లికార్జునరావు గారు, బిల్లి రవికుమార్ గారు, మావులూరు నాగేశ్వరరావు గారు, తలకాయల పిచ్చయ్య గారు, గారపాటి రాజు గారు, కళ్యాణ్ గారు, ఆకునూరి అనిల్ గారు, కైలే నాగేశ్వరరావు గారు, గోవాడ ఆశీర్వాదం గారు, బొడ్డు జ్యోతి గారు, వెలిసిల అశోక్ గారు, వెలిసిల అజీం గారు. రండి, పైకి రండి, ఎదురు ఎదురుగా రండి. ఏరుగట్టు దేవాలయ దేవాలయ గారు, చింతలపూడి జ్యోతి గారు, రామ్మ పైకి రమ్మ. మిగిలి మోహన్ గారు.
చాలా మంది మరి దళిత కుటుంబాలు వచ్చి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, గ్రామ పార్టీ అధ్యక్షులు మరి వెంకటేశ్వరరావు గారు, అలాగే మండల పార్టీ అధ్యక్షులు సూర్యమల్ల రవీంద్ర గారు, అలాగే నియోజకవర్గ బీసీ నాయకులు సంగెపు రంగారావు గారు, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి మాజీ ఎంపీపీ దేవినేని రాజా గారు, అలాగే బోస్ గారు, జనార్దన్ గారు, భాను గారు, నాగరాజు గారు, సాంబశివరావు గారు, యలమంచిలి సాంబశివరావు గారు, జనార్దన్ గారు, అందరికీ ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కొలికపూడి శ్రీనివాస్ గారిని ఇక్కడికి ఆహ్వానించమని చెప్పి మన ప్రకాష్ గారు కానీ కోటయ్య గారు కానీ ఈరోజు జాయిన్ అయిన అందరూ కూడా అమరావతి జేఏసీ చెప్పాను రాజేష్.
ఈ రాష్ట్ర రాజధానిని విచ్ఛిన్నం చేసిన మొదటి క్షణం నుంచి అమరావతి కోసం పోరాటం చేస్తూ ఈ ప్రభుత్వం పైన తిరుగుబాటు జెండా ఎగరేసిన సోదరులు మరి నా నియోజకవర్గంలో, మన నియోజకవర్గంలో మొదటి కార్యక్రమానికి అతిథులుగా ఇక్కడికి ఆహ్వానించడం, ఆయన విశాఖపట్నం ఈరోజు ఉదయం బయలుదేరి కొంచెం దూరం వెళ్ళినాక రాజమండ్రి దాకా ప్రయాణం చేసి వెళ్ళిపోయిన తర్వాత ఆయన పదహారవ తేదీ కార్యక్రమం అయిపోయింది అనుకున్నారు. నేను పద్దెనిమిదవ తేదీ ఈ కార్యక్రమాన్ని చెప్పడం, ఆయన పొరపాటున పదహారవ తేదీ నోట్ చేసుకోవటం, అక్కడ లోకేష్ గారి పాదయాత్ర ముగింపు సభకి మరి అతిథులుగా అక్కడికి ప్రయాణమై రాజమండ్రి దాకా చేరుకున్నాక తిరిగి వెనక్కి ఈ కార్యక్రమం కోసం మన కోసం ఇక్కడికి వచ్చి విచ్చేసిన మరి శ్రీనివాస్ గారిని మన హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు శ్రీనివాస్ గారిని మన మనల్ని అందరినీ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గొడవూరు గ్రామ ప్రజలందరికీ, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ, ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేస్తూ, ఇక్కడున్న దళిత క్రైస్తవ సోదరులందరికీ నేను ఒక ప్రశ్న అడుగుతాను, మీరు సమాధానం చెప్పండి. ఆ తర్వాత నేను ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మాట్లాడతాను. మరో వారం రోజుల్లో క్రిస్మస్ పండుగ ఉంది. వారం క్రిస్మస్ ఇంక ఎన్ని రోజులు ఉంది? ఇంకా వారం రోజులు ఉంది. కానీ పండగ వాతావరణం మన పల్లెల్లో కనపడుతుందా చెప్పండి? మాల మాదిగ పల్లెల్లో క్రిస్మస్ చేసుకునే వాతావరణం కనపడుతుందా? ఉందా? మరి ఏం చేయాలి? గతంలో ఉన్న ప్రభుత్వం క్రిస్మస్ కానుకలు ఇచ్చింది, సంక్రాంతి కానుకలు ఇచ్చింది, రంజాన్ తోఫా ఇచ్చింది. అంటే ప్రతి ఒక్క ప్రతి వర్గానికి, ప్రతి మతానికి, ఆ పండగలకి, ఆ ప్రజల, ముఖ్యంగా ఆయా వర్గాల్లో ఆయా మతాల్లో ఉన్న పేదలందరూ కనీసం పండగ రోజైనా సంతోషంగా కొత్త బట్టలు కట్టుకొని ఆనందంగా ఉండాలనే లక్ష్యంతో గత ప్రభుత్వం పండగలకు కూడా కానుకలు ఇస్తే, ఈ ప్రభుత్వం ఇప్పుడు అసలు నాలుగున్నర సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తర్వాత ఇందాక సోదరులు పెనమలూరు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే అనొద్దు, గుర్తుపెట్టుకోండి, ఈ రోజు నుంచి కాబోయే ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్యే పెనమలూరు. ఇప్పుడు మీరు చెప్పండి, మీ ఊర్లో ఉన్న ప్రతి సిమెంట్ రోడ్ ఎవరేశారు? మీ ఊర్లో ఉన్న ప్రతి సిమెంట్ రోడ్ ఎవరేశారు? ఇప్పుడున్న ప్రభుత్వం ఒక్క రోడ్ వేసిందా? వేసిందా? మీ ఊర్లో కానీ పక్క ఊర్లో సిమెంట్ రోడ్ వేసింది ఎవరు? పక్క ఊర్లో సిమెంట్ రోడ్ వేసింది ఎవరు? మొత్తం కంకిపాడు మండలమే కాదు, పెనమలూరు నియోజకవర్గం మొత్తం గత ఐదు సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యేగా పనిచేసిన ఐదు సంవత్సరాలు అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అందరికీ అందించే విధంగా కృషి చేశారు. ఇంకో మాట చెప్తాను, రాజకీయాల్లో ఓడిపోయిన తర్వాత నాయకులు ఏం చేస్తున్నారంటే, అరే నేను ఇంత ఖర్చు పెట్టాను, ఇంత కష్టపడ్డాను, ఇది నాకు ఓటు వేయదని జనాన్ని తిడుతుంటే, జనాన్ని విమర్శిస్తుంటే, నాకు తెలిసి, నాకు ఊహ తెలిసి ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ప్రజల దగ్గరికి వెళ్ళి మరుసటి రోజే ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేసిన ఒకే ఒక నాయకుడు, ఒకే ఒక నాయకుడు ఇరవై నాలుగు గంటలు. నేను ప్రశ్న అడుగుతాను, మీరు ఒకే మాట చెప్పండి, బోడే అని చెప్పండి. ఇరవై నాలుగు గంటలు పిలిస్తే పలికేవాడు, అన్ని వర్గాలకి అందుబాటులో ఉండేవాడు, అభివృద్ధి సంక్షేమాన్ని సమానంగా అందరికీ అందించిన వాడు, మనం పొరపాటించిన పొరపాటున ఓడించిన వాడు, రేపు మనం గెలిపించబోయేవాడు. ప్రతి ప్రశ్నకి సమాధానం దానికి ఒకటే కారణం. ఇప్పుడు ఎన్నికలు ఇంకా మూడు నాలుగు నెలలు ఉన్నాయి. చాలా మంది అనుకుంటున్నారు ఇప్పుడే ఎందుకులే, ఎన్నికలు షెడ్యూల్ వచ్చిన తర్వాత జనం దగ్గరికి వెళ్ళొచ్చు, లేదా ఎవరికైనా ఏమైనా అవసరం ఉన్నా అప్పుడు చూడొచ్చు అనుకుంటున్నారు. ఇందాక గొడవలు వచ్చే ముందు కారు ఎక్కిన తర్వాత ఒక ఆసుపత్రి నుంచి ఒక ఫోన్ వచ్చింది. ఒక ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఒక వ్యక్తి కుటుంబ సభ్యుల నుంచి ఫోన్ వచ్చింది. ఈ ప్రోగ్రాముకు సంబంధించి అందరినీ సమీకరిస్తూ, అందరితో మాట్లాడుతూ, ఒక పక్క రాజేష్తోనూ రాజా గారితోనూ వీళ్ళందరితో ఫోన్లో సమన్వయం చేసుకుంటూ, ఫోను రాగానే బంధువుల నుంచి మళ్ళీ ఆసుపత్రి యాజమాన్యానికి ఫోన్ చేసి ఆసుపత్రిలో ఉన్న ఆ పేద కుటుంబానికి అండగా నిలిచిన వ్యక్తి ఇది ఇప్పుడు నేను కారులో వస్తున్నప్పుడు జరిగింది. బహుశా ప్రతిరోజు ఇలాంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు అసలు విషయానికి రండి. మనం క్రిస్మస్ చేసుకునే వాతావరణం ఈరోజు మన పల్లెల్లో ఉందా? ఉందా? జగన్మోహన్ రెడ్డి వల్ల వ్యాపారులకు ఏం నష్టం జరిగింది, జగన్మోహన్ రెడ్డి వల్ల ఎవరికి ఏం నష్టం జరిగింది, అవన్నీ మనకు అవసరం లేదు. ఇప్పుడు నేను తేల్చాల్సిన అంశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి వల్ల మాలా మాదిగలకి ఎంత నష్టం జరిగింది చెప్పండి. మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయా? వచ్చినాయా? మరి ఏమొస్తాయని మనం ఓట్లేసాం? మన పిల్లలకు ఉద్యోగాలు ఇస్తానన్నాడు. అధికారంలోకి రాగానే రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఏపీపీఎస్సీలో ఏపీపీఎస్సీ ద్వారా భర్తీ చేస్తానన్నాడు. ఇచ్చాడా? మన పిల్లలు బీఈడీ చదివిన వాళ్ళు, డిఈడి చదివిన వాళ్ళు, డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఐదు సంవత్సరాలుగా డిఎస్సి నోటిఫికేషన్ ఉందా? ఒక్క నిమిషం, డిఎస్సి నోటిఫికేషన్ ఉందా? అంటే గత ప్రభుత్వం ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వటం వల్ల డిగ్రీ చదివిన వాళ్ళందరూ వాళ్ళ సర్టిఫికేట్ తీసుకుని బయటకు వచ్చి వాళ్ళ ఉద్యోగాల్లోనూ ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించి, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఇరవై ఏడు పథకాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పండి ఎవరైనా సరే రెండు పల్లెల్లో, ఇది ఆపేసేయండి బాబు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్పండి, గతంలో తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాలమాదిగ పల్లెల్లో ఎవరో నలుగురు ఐదుగురు పెద్దవాళ్ళు ఉండి వాళ్ళు ఏం చేసేవాళ్ళు, ఎస్సీ కార్పొరేషన్ దగ్గరికి వెళ్ళి ఎస్సీ కార్పొరేషన్లో ఎన్ని రకాల లోన్లు ఉన్నాయి, మన పల్లెల్లో చదువుకున్న వాళ్ళు లోన్లు అవసరమైన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్లి అక్కడి నుంచి మళ్ళీ ఎస్సీ కార్పొరేషన్కి వెళ్ళి రకరకాల అర్హతలను బట్టి ఎస్సీ కార్పొరేషన్లో లోన్లు తెచ్చారు. ఇప్పుడు చెప్పండి, నాలుగున్నర సంవత్సరం నేను లక్ష రూపాయలు ఇస్తాను, ఎవరికైనా లోన్ వచ్చిందా? ఎవరికైనా వచ్చిందా? గత ప్రభుత్వంలో వచ్చిందా రాలేదా? గత ప్రభుత్వంలో మీకేమొచ్చింది? ఇన్నోవా కారు వచ్చింది. మన గొడవలో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా గత ప్రభుత్వంలో ఎంతో మందికి లోన్లు వచ్చినాయి. మరి ఈ ప్రభుత్వంలో ఒక్కరికన్నా వచ్చినాయా? వచ్చినాయా? మరి ఉద్యోగాలు ఇవ్వలేదు, లోన్లు ఇవ్వలేదు, మరి చదువుకున్న వాళ్ళు ఏం చేయాలి? అందరూ చెప్పాలి నాకు. ఇప్పుడు క్రిస్మస్ వచ్చింది, కొత్త బట్టలు కొనుక్కోవాలి, పండగ బాగా చేసుకోవాలి. మరి కొత్త బట్టలు కొనుక్కోవాలి, పండగ బాగా చేసుకోవాలంటే ఆదాయం ఉండాలి. ఆదాయం ఉండాలంటే పనులు ఉండాలి. పనులు ఉన్నాయా చెప్పండి? ఆడవాళ్ళు కష్టపడి ఏదో పని చేసి పది రూపాయలు సంపాదిస్తుంటే సాయంత్రానికి మగాళ్ళు ఆ డబ్బులు తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డికి ఇస్తున్నారు.
ఇస్తున్నారా? ఆడవాళ్ళు కష్టపడి సంపాదిస్తే ఇప్పుడు మగవాడు సంపాదించింది జగన్మోహన్ రెడ్డికే ఇస్తున్నాడు. సాయంత్రానికి మద్యం కొనుక్కొని ఆడవాళ్ళు సంపాదించింది కూడా జగన్మోహన్ రెడ్డికే ఇస్తున్నాడు. మరి ఇప్పుడు కుటుంబాలు ఎలా బతకాలి? సరే, కష్టపడి బతుకుతున్నాం, ఉద్యోగాలు ఇవ్వలేదు, రుణాలు ఇవ్వలేదు, కష్టపడి బతుకుతున్నాం. కానీ పిల్లల్ని కాలేజీకి వెళ్లకుండా, పిల్లలకి ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వకుండా ఆలస్యం చేసి ఆ పిల్లలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు పక్కనున్న ఎవరో ఒకళ్ళు సరదాగా అలవాటు చేస్తే, ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, మన పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వలేదు, మన యువకులకి రుణాలు ఇవ్వలేదు, కానీ ఏ ఊరైనా కూడా ఏ షాపులో కనుక్కున్నా కూడా గంజాయి మాత్రం దొరుకుతుంది. గంజాయి మాత్రం మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆలోచించండి అమ్మా. మన పిల్లలు చదువుకొని ఏదో ఒక ఉద్యోగంలో సెటిల్ అయ్యి అభివృద్ధి చెంది కుటుంబ బాధ్యత తీసుకోవాల్సిన వాళ్ళు ఈ రోజు గంజాయికి అలవాటు పడితే ఇక మన కుటుంబాన్ని, వాళ్ళ భవిష్యత్తుని ఎవరైనా కాపాడగలరా చెప్పండి? కాబట్టి మన పిల్లలకి ఉద్యోగాలు రావాలి అంటే జగన్మోహన్ రెడ్డి పోవాలి. మన నిరుద్యోగులకి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా రుణాలు రావాలంటే జగన్మోహన్ రెడ్డి పోవాలి. అలాగే ఈరోజు మద్యం ద్వారా, గంజాయి ద్వారా యువతరాన్ని నిర్వీర్యం చేసి దళిత పల్లెల్ని దళిత పల్లెల్ని మీరు గుర్తుపెట్టుకోండి, డబ్బున్న వాళ్ళకి ఏమైనా నష్టం జరిగితే మళ్ళీ సర్దుకుంటారు. ఒకసారి దారి తప్పితే మళ్ళీ మనల్ని తెచ్చుకోవడానికి కుదిరిద్దా?